ముందుగా మొత్తం భారతదేశ ప్రజలందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. రెండోది, నా పేరు మహమ్మద్ జియావుద్దీన్. నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నాను. రానున్న రోజుల్లో మా పార్టీ అధికారంలో వస్తుందని నేను చెప్పను, కానీ ప్రజల కొరకు పోరాడతామని. రెండోది, వచ్చే మూడో నెల 5వ తారీఖున భారత్ బంద్ ప్రకటించాం. ఈ రెడ్ బుక్ రాజకీయాలని ఆపి ప్రజల సంక్షేమం గురించి పోరాడాలని, పాటుపడాలని ప్రభుత్వాలని కోరుతూ మార్చి 5వ తారీఖు 2026ని భారత్ బంద్ ప్రకటించాం మా పార్టీ తరఫున. సొంత సులభ రాజకీయాల లబ్ధి గురించి కాకుండా ప్రజల సంక్షేమం గురించి పోరాడాలని ప్రభుత్వాలను ఇప్పుడైనా మేము కోరుతున్నాం. మన రాష్ట్రంలో తీసుకుంటే నిరుద్యోగులకి ప్రతి నెల 1500, 2000 ఇస్తామన్నారు, కానీ ఇక్కడ ఈ రోజుకి కూడా ఏమీ ఇవ్వలేదు. రెండోది, మన రాష్ట్రంలోని 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నారు, అది ఇప్పటివరకు జీవో ఇంప్లిమెంట్ చేయలేదు. అలాగే కొన్ని కొన్ని స్కీములు ప్రకటించినవి చెయ్యాలని, సొంత సులభ రాజకీయాల లబ్ధి గురించి పని చేయొద్దు దయచేసి ప్రభుత్వాన్ని కోరేది అదే. ప్రజల సంక్షేమం గురించి పోరాడండి, మాకు ఆనందం, ప్రజలకి ఆనందం. అలాగే మేము వచ్చే ఎన్నికల్లో, లోకల్ ఎన్నికలు అవనివ్వండి, ఇంకెక్కడైనా బై ఎలక్షన్లు అయినా మేము గట్టిగా పోటీ ఇస్తామని ప్రభుత్వాలకి ఉన్న. రెండోది, మా మైనార్టీస్ని, ముస్లిం మైనార్టీస్కి, క్రిస్టియన్ మైనార్టీస్కి ఏ విధమైన ప్రభుత్వాలు స్కీములు పెట్టారా, వాళ్ళ తాలూకా ఏమైనా సంక్షేమం గురించి ఆలోచించని చేశారా? చేస్తే దయచేసి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రభుత్వాలని కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాను, మీరు ఆ సంక్షేమాలు పబ్లిక్గా చెప్పండి, ఏం పెట్టారు, ఎలా చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి. లేదు, ఇంతవరకు చెప్పలేదు. దయచేసి ఇప్పటికైనా మైనార్టీల్ని కూడా తొక్కొద్దు, మైనార్టీల్ని కూడా మీరు ఆలోచన, మైనార్టీల వైపు కూడా ఆలోచన చేయాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మీ పార్టీ రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలపై ఎలా పోరాటం చేస్తుంది?
సంక్షేమ పోరాటాల నుంచి ఒకవేళ ప్రజలకి ఏమైనా చెయ్యిపోతే మాత్రం నిరాదీక్షలు, ఆమె నిరాదీక్షలు కూడా మేము రెడీగా ఉన్నాం. ప్రజల కొరకే మా పార్టీ ఉంది. అధికారం గురించి లేదు మా పార్టీ, ప్రజల కొరకే ఉంది మా పార్టీ.
అంటే ఆంధ్రప్రదేశ్లో బలం తక్కువగా ఉన్నటువంటి పార్టీ కదా, రానున్న రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలను పోటీ నిలబడగలదా మీ పార్టీ?
ఈరోజు బలం తక్కువ ఉంది, రేపన్న రోజు ప్రజలు పూర్వంలా లేరండి. ప్రజలు ఏంటంటే ఎవరు వాళ్ళ గురించి పోరాడతారో వాళ్ళనే వాళ్ళు సహకరిస్తారు ప్రజలు.
మీరు ఏమైనా ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేస్తారు, ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ ఏమైనా
చేస్తారండి, తప్పకుండా చేస్తారు.
చేస్తే ఎక్కడి నుంచి చేస్తారండి పోటీ చేస్తే?
చేస్తే భీమిలి నుండి, తర్వాత దక్షిణ నియోజకవర్గం నుండి చేస్తారు.
మీ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సభ్యత్వ నమోదు ఏమైనా కార్యక్రమాలు చేపడుతుందా?
అవునండి. రెండోది, ఇప్పుడు రాష్ట్రంలోని ఇచ్చాపురం నుండి మొదలెట్టామండి. కార్యకర్తలుగా సభ్యులుగా చేస్తున్నామండి. రెండోది యువతరం కూడా ముందుకు వస్తుందండి. తర్వాత త్వరలో మీకు విశాఖపట్నంలో పెద్ద ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నాం. ఒక బహిరంగంగా కార్యకర్తల సమక్షంతోనే పెట్టబోతున్నాను. ఆ రోజు మీకు కూడా అది తెలుస్తుంది పార్టీ ఎంత బలవంతంగా అవుతుందన్నది.
సార్, పార్టీ పెట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
సార్ 5 years పైన అవుతుందండి.
5 years అవుతుంది సార్. ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రజెంట్ బాగా?
ఇప్పుడు ప్రజెంట్ బాగా మాకు ఆంధ్రాలో ఉందండి, ఎంపీలో ఉంది, రెండోది తెలంగాణలో కూడా ఉందండి.
సార్, మీ పార్టీ సిద్ధాంతాలు?
మా పార్టీ సిద్ధాంతం ప్రజల సంక్షేమం గురించి పోరాడడం, ఇంకోటి ఏం లేదు. వృద్ధులకి 4,000 కాదు, ఒకవేళ మా పార్టీ అధికారంలో వస్తాదని మేము ఆశించిపోయినా ఒకవేళ వస్తే 10,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మా పార్టీ ప్రతి వృద్ధులకి.
అలాగే మహిళలకి ఎంత మీరు పర్సంటేజ్ వరకు మీ సీట్లు ఇస్తారు?
మేము మహిళలకి 40% వరకు ఇస్తామండి.